ఏపీలో ఐఏఎస్లు, ఐపీఎస్లకు పదోన్నతులు దక్కాయి. ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన 5గురు ఎస్పీ స్థాయి అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం డీఐజీలుగా ప్రమోషన్లు దక్కాయి. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే మరో 5గురు ఐఏఎస్ అధికారులకు కూడా ప్రమోషన్లు వచ్చాయి. 2 రోజుల క్రితం పలువురు ఐఏఎస్లు, ఐపీఎస్లకు పదోన్నతులు దక్కాయి. 5గురు ఐఏఎస్లు అధికారులకు, 7గురు ఐపీఎస్ అధికారులకు పదోన్నతి దక్కింది. 2012 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారులు ప్రసన్న వెంకటేష్, విజయరామరాజు, నాగలక్ష్మి, మల్లికార్జున, ఎస్ మంజీర్ జిలానీలు అదనపు కార్యదర్శులుగా పదోన్నతులు పొందారు. ప్రస్తుతం ఈ ఐఏఎస్లు జాయింట్ సెక్రటరీ క్యాడర్లో ఉన్నారు. వీరికి ప్రమోషన్లు దక్కినా వీరంతా ఆ స్థానాలలోనే కొనసాగనున్నారు. ఐపీఎస్ల పదోన్నతుల విషయానికి వస్తే రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హాకు ప్రమోషన్ దక్కింది. ఐజీ ర్యాంక్ అధికారిగా ఉన్న మనీష్ కుమార్ అడిషనల్ డీజీగా పదోన్నతి లభించింది. అలాగే డీజీపీగా అలాగే డిఐజీ ర్యాంక్ అధికారి రాజకుమారికి ఐజీగా ప్రమోషన్ దక్కింది. 2011 బ్యాచ్కు చెందిన 5గురు ఐపీఎస్లకు ఎస్పీ నుండి డిఐజీలుగా పదోన్నతి దక్కింది. వీరిలో ఫకీరప్ప కాగినెల్లి, సత్యయేసుబాసు, అన్బురాజన్, వెంకటప్ప నాయుడు, బాబూజీ అట్టడలకి డీజీపీకి ప్రమోషన్ వచ్చింది. వీరిలో వెంకటప్ప నాయుడు కేంద్ర సర్వీసులో డిప్యూటేషన్పై ఉండగా ఫకీరప్ప ఎస్బీఐలో ఎస్బీగా పనిచేస్తున్నారు. సత్యయేసుబాబు, కేకేఎన్ అన్షురాజన్, అట్టడ బాబూజీలు ప్రస్తుతం పెండింగ్లో ఉన్నారు.